Welcome to janacharithranews. Telangana శాసన మండలి సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాంను సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మబోయిన కేశవులు సత్కరించారు. శనివారం హైదరాబాద్లోని ప్రొఫెసర్ కోదండరాం నివాసం వద్ద సాల్వా పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. నాడు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్ గా ఉద్యమాన్ని ముందుకు నడిపారని గుర్తు చేశారు. సకల జనుల సమ్మె, వంటవార్పు, దిగ్బంధనాలతో అన్ని వర్గాలను ఒక తాటిపైకి తెచ్చి తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక భూమిక పోషించారని తెలిపారు. నాటి తెలంగాణ రాష్ట్ర సాధనలో నేడు తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వామ్యులైన ప్రొఫెసర్ కోదండరాం గారు మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. తెలంగాణ రాష్ట్ర ప్రజల గొంతుకగా చట్టసభల్లో ప్రజా సమస్యలను వినిపించి ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తారన్న నమ్మకాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ జనసమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంట్ల ధర్మార్జున్, సమాచార హక్కు పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ కన్నెబోయిన ఉషారాణి, హైదరాబాద్ జిల్లా కన్వీనర్ ఉమాకాంత్, మేకల శ్రీహరి, ఎం అఖిల్ రెడ్డి, సాయి కిషోర్ తదితరులు పాల్గొన్నారు.